Kaleshwaram Project నిర్మాణంలో అవినీతి ఇంజనీర్లకు భారీ షాక్ తగిలింది. ముగ్గురు ఇంజనీర్ల ఆస్తులను నిషేధిత జాబితాలో పెట్టింది అధికారులు. ఇంజనీర్ హరిరామ్, నూనె శ్రీధర్, మురళీధర్ ఆస్తులను అటాచ్ చేసింది విజిలెన్స్ కమిషన్. వీరి ముగ్గురి ఆస్తులు బహిరంగ మార్కెట్లో నాలుగు వందల కోట్లు పైబడే ఉంటాయని అంచనా వేస్తుంది. వీరి ఆస్తుల వివరాలను నిషేధిత జాబితాలో పెట్టారు అధికారులు. వీరి కేసు తేలేదాకా ఆస్తులపై ఎలాంటి క్రయ విక్రయాలు జరపకూడదని ఆదేశాలు జారీ చేసింది. ఇక ఏసీబీ సోదాల సమయంలో హరిరామ్ ఆస్తులు పదకొండు పాయింట్ నాలుగు ఆరు కోట్లు, ఇక నూనె శ్రీధర్ ఆస్తులు పద్నాలుగు కోట్ల ఆస్తులను గుర్తించారు. ప్రస్తుతం బెయిల్పై బయట ఉన్నారు ముగ్గురు మాజీ ఇంజనీర్లు. ఇప్పుడు ఈ ముగ్గురి ఆస్తులను నిషేధిత జాబితాలో ఉంటాయని ఆదేశాలు జారీ చేసింది విజిలెన్స్ కమిషన్. ఇక ఇది ఇష్యూకు సంబంధించిన మరిన్ని డీటెయిల్స్ మనకి శ్రీశైలం అందిస్తారు. శ్రీశైలం, అప్డేట్స్ ఏంటి?
కాళేశ్వరం ప్రాజెక్టులో భాగమై Kaleshwaram Project నిర్మాణంలో డిజైన్ల మార్పు నుంచి మొదలుపెట్టి పూర్తయ్యే వరకు కూడా, అది పనికి రాకుండా పోయేంత వరకు కూడా అందులో భాగమైనటువంటి అవినీతి ఇంజనీర్లకు నీటిపారుదల శాఖ, అదేవిధంగా విజిలెన్స్ అధికారులు ఒక పెద్ద షాక్ ఇచ్చారని చెప్పుకోవచ్చు. ఎందుకు అనంటే ఆదాయానికి మించి ఆస్తులను కూడబెట్టి కాళేశ్వరం బూచిని చూపిస్తూ అటు డిజైన్ల నుంచి మొదలుపెట్టి పనుల వరకు తమ అన్నాయిలకి ఆ పనులు కట్టబెట్టి ఆ పనుల్లోంచి ఆ బినామీల పేరుతో ఆస్తులను కూడబెట్టుతో పాటు తమ కుటుంబ సభ్యులు, బంధువుల పేర్లతో కూడా ఆస్తులను కూడబెట్టి భారీగా సంపాదించారు. వీరి మీద వీరి మీద ఏసీబీ దాడులు చేసి ఈ ఏడాదిలోనే ముగ్గురు కీలక అధికారులను ఏసీబీ పట్టుకుంది. ఈ నేపథ్యంలోనే ఈ అవినీతి అధికారుల ఆస్తులు బహిరంగ మార్కెట్లో వందల కోట్లలో ఉండడంతో దీని మీద చర్యలకు నీటిపారుదల శాఖ ఉపక్రమించి ఆ విజిలెన్స్ విజిలెన్స్ అధికారులకు లేఖను రాసింది. ఏసీబీ ఇచ్చినటువంటి నివేదిక ఆధారంగా, ఏసీబీ డైరెక్టర్ రాసినటువంటి లేఖ ఆధారంగా ఈ ఎవరైతే అవినీతి అధికారులు ఈ నూనె శ్రీధర్, అదేవిధంగా మాజీ ఈఎన్సీ హరిరామ్, అదేవిధంగా మాజీ ఏఈ నికేష్ కుమార్లకు సంబంధించినటువంటి ఆస్తులను అటాచ్ చేస్తూ ఆ నీటిపారుదల శాఖ ఉత్తర్వులు ఇచ్చింది. విజిలెన్స్ సమ్మతించడంతో ఈ ఆదేశాలను నీటిపారుదల శాఖ జారీ చేసింది. అంటే ప్రధానంగా ఎవరైతే ఆదాయానికి మించి ఆస్తుల కేసులో ఏసీబీకి పట్టుబడ్డారో ఏసీబీ నివేదిక ఆధారంగా నీటిపారుదల శాఖ విజిలెన్స్ కమిషన్ కు ఒక లేఖ రాసింది. ఎవరైతే ఆ అక్రమ ఆస్తులను సంపాదించారో వాళ్ళ ఆస్తులను అటాచ్ చేస్తూ దాన్ని క్రయ విక్రయాలు జరపకుండా, దాన్ని వాడుకోకుండా ఉండే విధంగా ఈ కేసు తేలే తేలే వరకు కూడా వాటి మీద ఎలాంటి హక్కు లేకుండా ఉండే విధంగా దాన్ని అటాచ్ చేయాలని చెప్పి విజిలెన్స్ కు లేఖ రాస్తే విజిలెన్స్ నీటిపారుదల శాఖ రాసినటువంటి లేఖ లేఖకు విజిలెన్స్ సమ్మతించడంతో దాని ఆధారంగా వారి ఆస్తులను అటాచ్ చేస్తూ ఆ నీటిపారుదల శాఖ ఆదేశాలు జారీ చేసింది. ఇందులో మనము ఏ ఈగా పనిచేసినటువంటి నూనె శ్రీధర్ సంబంధించినటువంటి పద్నాలుగు కోట్లు, అదేవిధంగా మాజీ ఈఎన్సి Kaleshwaram Project తన కనుసనలో నడిపించి వందల కోట్ల అక్రమ ఆస్తులను సంపాదించినటువంటి భూక్యా మాజీ ఈఎన్సి భూక్యా హరిరామ్ సంబంధించినటువంటి పదకొండు పాయింట్ నాలుగు ఆరు కోట్లు, అదేవిధంగా ఏఈ నికేష్ కుమార్కి సంబంధించినటువంటి ఆస్తులను కూడా అటాచ్ చేస్తూ నీటిపారుదల శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీగా ఉన్నటువంటి రాహుల్ బొజ్జా దీనికి సంబంధించినటువంటి ఆదేశాలు జారీ చేశారు. మరొక ఈఎన్సీగా పనిచేసినటువంటి మురళీధర్, ఎవరైతే మురళీధర్ రావు ఉన్నారో దా కాళేశ్వరం ప్రాజెక్టు టేకప్ చేసినప్పటి నుంచి మొదలు పెడితే అది పూర్తయ్యే వరకు కూడా కీలకంగా పనిచేసినటువంటి మొత్తం ఈయన కనుసనలో నడిచినటువంటి మురళీ మురళీధర్ రావుకు సంబంధించినటువంటి ఆస్తులను కూడా అటాచ్ చేసే విధంగా అనుమతించాలని చెప్పి నీటిపారుదల శాఖ విజిలెన్స్కు లేఖ రాసింది. ఇప్పటికే దీనికి సంబంధించినటువంటి డేటా అంతా కూడా ఏసీబీ డైరెక్టర్ నుంచి నీటిపారుదల శాఖకు వచ్చింది. ఈ ఆ లేఖను ఉటంకిస్తూ నీటిపారుదల శాఖ విజిలెన్స్కు ఒక సిఫార్సు కూడా చేసింది. వీళ్ళ మురళీధర్రావుకు సంబంధించినటువంటి ఆస్తులు కూడా అటాచ్ చేసే విధంగా అనుమతించాలని అది కూడా విజిలెన్స్ చేరింది. రేపో మాపో దాని మీద కూడా ఆదేశాలు వచ్చేటువంటి అవకాశం కనిపిస్తుంది. అంటే ఎవరైతే కాళేశ్వరం ప్రాజెక్టులో భాగమై వందల కోట్ల ఆస్తులను సంపాదించారో ఆ ఆస్తులు ఎక్కడ కూడా వాళ్ళు వాడుకోలేని విధంగా, అదేవిధంగా దాని మీద క్రయ విక్రయాలు జరపకుండా ఉండే విధంగా దాని మీద ఒక ఆదేశాలు నీటిపారుదల శాఖ ఒక ఇనిషియేషన్ తీసుకుందని చెప్పుకో చెప్పుకోవచ్చు. ఇది వాళ్ళకు ఒక బిగ్ షాక్ గానే మనం పరిగణించాలి. ప్రధానంగా చూసినట్లయితే నూనె శ్రీధర్కు సంబంధించినటువంటి ఆస్తుల విలువగా బహిరంగ మార్కెట్లో దాదాపు నూట పది కోట్లు ఉంటుందని తెలుస్తుంది. దీంట్లో ఆస్తు అంటే విల్లాలు కానీ, ఇల్లు కట్టినటువంటి నిర్మాణంలో ఉన్నటువంటి ఇల్లులు కానీ, పూర్తయినటువంటి ఇల్లులు కానీ, ఫామ్ హౌజ్లు కానీ, అదేవిధంగా బహిరంగ మార్కెట్లో భారీగా డిమాండ్ ఉన్నటువంటి వ్యవసాయ భూములు కానీ, ఇట్లాంటి ఆస్తులన్నీ కూడా చాలా ఉన్నాయి. ఇప్పటికే ముగ్గురు ఆస్తులను అటాచ్ చేసింది విజిలెన్స్. మరి మరొక ఈఎన్సీగా పనిచేసినటువంటి మురళీధర్కి సంబంధించినటువంటి ఆస్తులను కూడా త్వరలో అటాచ్ చేసే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది. జ్యోతి.